మద్యం బాటిళ్లపై వేసే హోలోగ్రామ్లను డిస్టిలరీలు, బ్రేవరీలు, డీపోలకు వేసిన అమ్మకాలపై జీఎస్టీ చెల్లించాలంటూ ఎక్సైజ్ శాఖకు వాణిజ్య పన్నుల శాఖ షోకాజ్ నోటీసులు ఇచ్చింది. హోలోగ్రామ్ల అమ్మకాలపై పద్దెనిమిది శాతం లెక్కన జీఎస్టీ చెల్లించాలని ఆ నోటీసులో వాణిజ్య పన్నుల శాఖ స్పష్టం చేసింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మిన వెయ్యి కోట్ల హోలోగ్రామ్లపై యాభై నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు జీఎస్టీ చెల్లించాలని వాణిజ్య పన్నుల శాఖ నోటీసులో వెల్లడించింది. నోటీసు అందుకున్న ఏడు రోజుల లోపల నిర్దేశించిన జీఎస్టీ చెల్లించకుంటే చట్టం తన పని తాను చేసుకుని పోతుందని వాణిజ్య పన్నుల శాఖ సహాయ కమిషనర్ వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. గత కొంతకాలంగా ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతోంది. దీనిపై పలుమార్లు ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖల ముఖ్య కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల మధ్య సంప్రదింపులు జరిగినట్లు తెలుస్తోంది. అయినా ఆ రెండు శాఖల మధ్య వివాదం సద్దుమణిగినట్లు లేదని ఈ షోకాజ్ నోటీసు జారీ చేసినట్లు తెలుస్తోంది.